ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. నారాయణపూర్, బిజాపూర్ జిల్లాల సరిహద్దుల్లో ఉన్న అటవీ ప్రాంతంలో మావోయిస్టులు, భద్రతా సిబ్బంది మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ ఎన్కౌంటర్లో 8 మంది నక్సల్స్ హతమయ్యారు. కాల్పుల్లో ఒక జవాన్ మరణించగా ఇద్దరు గాయపడ్డారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఇక నారాయణపూర్, కంకేర్, దంతెవాడ, కొండగావ్ జిల్లాలకు చెందిన భద్రతా దళాల ఉమ్మడి బృందం కూంబింగ్ నిర్వహిస్తున్న నేపథ్యంలో ఎదురుకాల్పులు జరిగాయని వెల్లడించారు అధికారులు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. నారాయణపూర్, బిజాపూర్ జిల్లాల సరిహద్దుల్లో ఉన్న అటవీ ప్రాంతంలో మావోయిస్టులు, భద్రతా సిబ్బంది మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎన్కౌంటర్లో 8 మంది నక్సల్స్ హతమయ్యారు. కాల్పుల్లో ఒక జవాన్ మరణించగా ఇద్దరు గాయపడ్డారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. నారాయణపూర్, కంకేర్, దంతెవాడ, కొండగావ్ జిల్లాలకు చెందిన భద్రతా దళాల ఉమ్మడి బృందం కూంబింగ్ నిర్వహిస్తున్న నేపథ్యంలో ఎదురుకాల్పులు జరిగాయని వెల్లడించారు అధికారులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.